Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. Good morning. ఒక సెకండ్, సారీ. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you, thank you so much. ఈరోజు మ్యాక్సిమం లైవ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్వశ్చన్స్ అడగవచ్చు, ఓకేనా? మనం సింగిల్ క్వశ్చన్కి వచ్చేసి one hundred and rupees, okay? శ్రీమాత్రే నమః. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? నైస్, పర్లేదు. పర్లేదు, లాస్ట్లో చాలా బాగా వచ్చేసింది, కనిపిస్తుంది చూద్దాం. The Hierophant, King of Wands, King of Pentacles. Okay, bottom of the deck. The హెర్పెంట్తో మీరు హెర్ హెరోపెంట్తో మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్స్ అయి ఉండొచ్చు. చూస్తున్న మా వ్యూవర్స్ మంచి ఒక జాబు, ఒక నాయకత్వం, నలుగురికి సలహాలు చెప్పటం, నలుగురి డౌట్స్ ఏదన్నా ఉన్నా కూడా క్లియర్ చేయటం, ఒక మంచి పొజిషన్లో బాస్, సీఈఓ ఇలా ఇలా ఏదైనా సరే ఒక కంపెనీకి సీఈఓ కావచ్చు, మీ కింద కొంతమంది వర్కర్స్ ఉండొచ్చు. ఓకే, అలాంటి ఒక మంచి పొజిషన్ ఉన్న మీరు ఒక క్లారిటీతో నిర్ణయాలు తీసుకుంటారు. మీకు అబండెన్స్, గ్రోత్, ఫుల్ బడ్జెట్గా మంచి మనీ, గ్రోత్ ఇలా చూస్తున్న మా వ్యూవర్స్కి ఇలా ఉంది. ఓకేనా? అయితే మీకు ఒక చిన్న ఆఫర్ రాబోతుంది. చూస్తున్న మా వ్యూవర్స్కి ఒక సినారియో, ఒక మంచి పొజిషన్ రాబోతుంది. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు, మనీ రాబోతుంది. ఇలా ఈరోజు కొంతమందికి ఇలా ఉండబోతుంది. అయితే మీరు గతంలో ఒక నిమిషం క్లారిఫికేషన్ తీస్తే చెప్తాను. ఎస్, అయితే మీరు గతంలో మీకు నచ్చిన వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేశారని, ఎన్ని ఉన్నా కూడా మీకు గతంలో మీకు నచ్చిన వాళ్ళు రిజెక్ట్ చేశారని చెప్పేసానని మీరు చాలా బాధపడ్డారు. కంప్లీట్గా కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ హీల్ అయ్యారు కూడా. కానీ ఎంత హీల్ అయినా కూడా, ఎంత బిజీగా ఉన్నా కూడా, ఎంత డబ్బు సంపాదిస్తున్నా కూడా మీ మనసుకు గాయం చేసిన పర్సన్స్ పదే పదే గుర్తొస్తారు. ఎందుకు అనంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఒక కాల్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది. ఎందుకు, దేనికి అంటే పదే పదే వాళ్ళ గుర్తుకు రావటం, వాళ్ళని తలుచుకొని ఏడవటం, వాళ్ళ వాళ్ళని ఎంతో మిస్ అయ్యారు, వాళ్ళకు వాళ్ళతో ఏదో షేర్ చేసుకోవాలని, ఏదో పంచుకోవాలని ఆత్మీయత కానీ మాట కానీ, ఇంత నేను అబండెన్స్ ఉన్నాయి, ఈ పొజిషన్లో ఉన్నాను, ఇలా ఉన్నాను, అలా ఉన్నానని వాళ్ళతో ఎంతో ముచ్చటించుకోవాలనుకున్నారు, వాళ్ళతో పంచుకోవాలనుకుంటున్నారు. అలాంటి అలాంటి వాళ్ళకు మీకు రీయూనియన్ జరగబోతుంది. ఆ జ్ఞాపకాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి, మీ హృదయాన్ని చాలా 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 కలిచివేస్తున్నాయి. ఓకేనా? ఈరోజు అలా మీరు చాలా చాలా బాధపడతారు. ఎందుకంటే ఆ పర్సన్ నుంచి మీకు త్వరలో రీయూనియన్ జరగబోతుంది. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది. ఎందుకంటే త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకేనా? అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఎయిట్ ఆఫ్ కప్స్తో మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు కానీ మిమ్మల్ని ఆ ఆలోచన నుంచి మీరు బయటకు రాలేకపోయారు. ఓకేనా? మీరు ఎంత హీల్ అయినా, ఎంత వర్క్లో బిజీగా ఉన్న వాళ్ళ జ్ఞాపకాలు పదే పదే మిమ్మల్ని వెంటాడుతున్నాయి. మూవ్ ఆన్ అయిపోయి మీ చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వెళ్ళిపోయారని బాధ, అది మళ్ళీ ఏదో ఒక రకంగా చిగురుస్తుంది. ఎందుకు అని అంటే నేను పడ్డ బాధ కానీ, నేను పడ్ నేను చూపించిన ప్రేమ కానీ అది వృధా కాదు. కాలం నాకు ఖచ్చితంగా నాకు అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక రోజు నేను న్యూ బిగినింగ్ చేస్తానని ఈరోజు అలా మీ ఆలోచనలతో మీరు సతమతం అవుతుంటారు. ఓకేనా? చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది సీనియర్స్.
అయితే మీరు నైన్ ఆఫ్ వ్యాండ్స్తో చాలా మం మీరు ఓపిక, మీకు సహనము ఎంతలా అంటే నమ్మకం మీకు. ఎందుకంటే మీ రిలేషన్లో మీరు గెలుస్తారన్న నమ్మకం కంప్లీట్గా మీకు ఒక హోప్ ఉంది. నమ్ముతారన్నా కూడా ఎక్కడో ఒకవేళ ఎదురు చూపులు ఎదురు చూస్తుంటారు, బాధపడుతుంటారు. మీరు ఒక మంచి రాజు రాణి లాంటి మనసున్న మీరు మీరు ఎవరికన్నా క్లారిటీ, ఎవరికన్నా ఐడియాలు ఇస్తారు. ఎవరికి అన్యాయం చేసే మనస్తత్వం కాదు, మీకు ప్రేమించే మనస్తత్వం, మీకు అందరు మంచి కోరే మనస్తత్వం. మీరు ఎందుకంటే ఒక కింగ్, ఓకేనా? అలాంటి మీరు ఇలా ఎదురు చూస్తున్నారు ఆ దిక్కుమాల పర్సన్స్ కోసం, ఓకేనా? అయితే ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ప్రజెంట్గా ఈరోజు కంప్లీట్గా చాలా అలసిపోయి ఉన్నారు. వర్క్ విషయంలో మెంటల్గా, ఫిజికల్గా చాలా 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 అలసిపోయి ఉన్నారు. ఎందుకు అని అంటే ఏడవటం, బాధపడటం, బిజీ, వర్క్ బిజీ, పర్సనల్గా బిజీ, అన్నీ ఇక abundance, work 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 అని. ఎందుకంటే గతంలో నుంచి మీరు బయటకు రావాలని మీ చూస్తున్న మా వ్యూవర్స్ చాలా చాలా బిజీ పర్సన్స్ అయి ఉండొచ్చు. వాళ్ళను వాళ్ళు వాళ్ళకు ఏంటి అని అంటే మీకు ఒక క్లారిటీ ఉంది. మీరు సో మీరు బాగా బిజీగా ఉండి వాళ్ళని మర్చిపోవడానికే మీరు బిజీగా ఉంటున్నారు, ఓకేనా? అందులో మీరు చాలా అలసిపోయారు. అలసిపోయి ఏంటి అని అంటే మీరు రెస్ట్ తీసుకుంటున్నారు ఈరోజు కంప్లీట్గా, ఓకే? అయితే రెస్ట్ తీసుకుంటుంటే మీకు ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఒక క్లారిటీ రాబోతుంది ఈరోజు. ఒక ధైర్యాన్ని తీసుకొచ్చుకుంటున్నారు. ఏదైనా సరే మీలో ఒక ధైర్యం, తెగింపు, ఒక తెలివి, ఒక ఒక ఎలా ఎలా ఏంటి అనేది ఇన్ని వాళ్ళు మీకు అర్థం కాని ఒక సమస్యకు ఒక పరిష్కారం దొరకబోతుంది ఈరోజు. మీరు ఒక ఒక స్టెప్ ముందుకేయబోతున్నారు. మీరు ఒక ఒక తెలివిగా ఆలోచించబోతున్నారు ఈరోజు, ఓకేనా? అయితే ఈ సైకిల్ అంతా ఎండ్ అవుతుంది. ఈ ఎదురు చూపులు, ఏడవటము, తుడవటము, లో ఎనర్జీలో ఉండటము, సో ఇదంతా ఎండ్ అయిపోతుంది, ఓకే? ఎందుకు ఎండ్ అయిపోతుంది? వీళ్ళు వీళ్ళ ఫార్చ్యూన్తో ఆ వీళ్ళు మీకు ఫేవర్గా రాబోతుంది. The judgement, ఇదంతా ఒక ఇంత డబ్బున్నా, ఇన్ని నా చుట్టూతో ఉన్నా, నా అనుకున్న వాళ్ళు ఇంతమంది ఉన్నా, మరి నేను ఎందుకు ఇంతలా ఏడుస్తున్నాను, బాధపడుతున్నాను, ఆలోచిస్తున్నాను, పదే పదే ఒక్కరు నన్ను ఎందుకు ఇంత డిస్టర్బ్ చేస్తున్నారంటే వాళ్ళకు మీకు కర్మానుబంధము, ఓకేనా? కర్మ, జస్టిస్. జస్టిస్ అని అంటే ఇన్నాళ్ళు మీకు ఏదైనా మీరు ఏ విషయంలోనైనా జస్టిస్ కోరుకుంటున్నారా? మనీ పరంగా జస్టిస్ కోరుకుంటున్నారా? ఆస్తులు రావాలని కోరుకుంటున్నారా? చూద్దాం ఒకసారి. వీళ్ళ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్. ఎస్, విసిగిపోయి ఉన్నారు. Judgement clarification, okay. Four of cup జస్టిస్కి Wheel of ఫార్చ్యూన్కి మీరు ఎలా తయారైపోయారంటే మీకు సిక్స్ సెన్స్ ఎక్కువ పనిచేస్తుంది. అది జీవితంలో పోరాటం చేసి చేసి అలసిపోయారు. ఇక ఎవరు ఉంటేంది, ఎవరు లేకపోతేంది, కావాలనుకున్న వాళ్ళు వస్తారు, వద్దనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు అనుకొని మీ మనసును మీరు రాయి చేసేసుకొని ప్రశాంతంగా ఉన్న వర్క్లో ప్రశాంతంగా ఉండబోతున్నారు. ఏదైనా మీ మంచితనము, మీ అబండెన్స్, మీరిచ్చిన ప్రేమ అది ఎక్కడికి పోదు, మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వెతుక్కుంటూ వస్తుందని మీ ఇంట్యూషన్ చెప్తున్నది. ఆ ఎదురు చూపుల నుంచి బయటకు వచ్చేసేసి మీ వాల్యూ తెలుసుకొని మీరు కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా వస్తారు. అలాంటిది మొత్తం ఎండ్ ఎండ్ చేసేసుకొని న్యూట్రల్గా ఉండబోతున్నారు, రిలాక్స్గా ఉండబోతున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ the జడ్జిమెంట్తో, ఎందుకంటే చెప్పాను కదా, గత జన్మలో చేసుకున్న కర్మ మీ ఇద్దరి మధ్య రిలేషన్ అని. ఆ ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకు మిస్ అంటే మీకు నచ్చిన వాళ్ళు మిస్, మీకు కావాల్సిన వాళ్ళు మిస్, మీ ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు, ఏదైనా ఏ రకంగా అయినా సరే మిస్సింగ్, చాలా మిస్సింగ్ మిస్సింగ్ జడ్జిమెంట్కి ఒక వెలతి. ఓకే, ఆ వెలతి ఆ వెలతికి ఏంటి అంటే నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒక న్యూ బిగినింగ్. ఓకే, జడ్జిమెంట్తో ఏంటి అంటే గొడవలు, కొట్లాటలు, ఆస్తి పరంగా, ఎమోషన్ పరంగా ఏదైనా సరే అందులో మీరు చాలా విసిగి విసిగి క్వీన్ ఆఫ్ కప్స్తో విసిగిపోయి ఉన్నారు. విసిగిపోయినందుకు మీకు జడ్జిమెంట్, మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇదన్నీ మీకు ఏంటి అని అంటే మీకు ఫేవర్గా మారబోతుంది. ఓకేనా? ఇలా మీరు ఇలాంటి సిచ్యువేషన్ కానీ మీకు కానీ ఉండుంటే, ఓకే, సిన్సియర్గా ఇలాంటి సిచ్యువేషన్ కానీ మీకు ఉండుంటే ఖచ్చితంగా చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మార్నింగ్ పూట చెప్తున్నాను, ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి మనసు మీకు కానీ ఉండుంటే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరుగుతుంది. ఓకే, ఇక బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్గా హీల్ అవబోతున్నారు. శ్రీమాత్రే నమః. మీకు ఏంజల్స్ ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు, మీకు ఏం చెప్పబోతున్నారు angels? Big happy change. Thank you angels. If you believe me, నువ్వు నమ్ము, నమ్మకంతో ఉండు. Improving health, yes, let go చెప్పేస్తున్నారు, పాత విషయాలను let go అని చెప్పేస్తున్నారు. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీ సిచ్యువేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. మీరు పెట్టిన బాధ, కన్నీరు, ఎదురు చూసిన దానికి, మీరు ప్రేమించిన దానికి అన్నీ మీరు ఏది ఇచ్చారో అది రిటర్న్ గిఫ్ట్ మళ్ళీ మీకు యూనివర్స్ ఇస్తుంది. ఎందుకంటే మీ ప్రేయర్ని విన్నది, మిమ్మల్ని చూస్తుంది, మిమ్మల్ని పరీక్షించేసింది. ఆ పరీక్షలో మీరు నెగ్గేశారు. ఓకే, I hope మీకు ఇది నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, ఈరోజు లైవ్ చేస్తాను, ఓకేనా? First time. Okay, thank you. God bless you. Keep smiling. Bye.